Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I'm HAREESH REDDY, master trainer and mentor to I I T NEET episode students. Today session వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నీట్ విద్యార్థులకు సంబంధించి bds నోటిఫికేషన్ విడుదలైంది. ఎంబీబీఎస్ రౌండ్ టూ రిజల్ట్స్ కూడా విడుదల చేశారు. సో చాలామంది స్టూడెంట్స్కి ఒక క్లారిటీ వచ్చింది, ఎంబీబీఎస్ సీట్ వస్తుంది రాదు అని చెప్పేసి. కొద్దిమంది స్టూడెంట్స్ ఎంబీబీఎస్ లీస్ట్ ప్రైవేట్ కాలేజీలో అవకాశం ఉన్నా వాళ్ళు bds చేయాలని డ్రీమ్ పెట్టుకొని వెయిట్ చేస్తున్నారు. సో bds నోటిఫికేషన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. అందులో ఉన్న రూల్స్ ఏంటివి అనేది చెప్తాను, ఒకసారి చూడండి. సో మనం వెబ్సైట్లో B D S convener quota two thousand twenty five twenty six notification for web options for first phase counselling, first phase counselling దీని మీద క్లిక్ చేయండి, మనకు మొత్తం డీటెయిల్స్ వస్తుంది. Okay, doctor N T R university of health sciences Andhra Pradesh. Okay, ఇది B D S notification. First phase of web based counselling for admissions into B D S course under competent authority quota including special categories, that is P W B D, N C C, C A P, sports, games, P Ms and scouts and guides category, all అందరికీ అందరికీ సంబంధించిన bds నోటిఫికేషన్. అయితే కొద్దిమంది సార్ దీని మెరిట్ లిస్ట్ ఎక్కడ ఇచ్చారు అని, యాక్చువల్గా మీరు ఎంబీబీఎస్ బీడీఎస్కి రెండింటికి సంబంధించి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, మీకు ఒక లిస్ట్ ఇచ్చారు కదా, అదే మెరిట్ లిస్ట్ అనమాట. ఇప్పుడు మీరు డైరెక్ట్గా వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి. మీ నేమ్ మెరిట్ లిస్ట్లో ఉంది అనుకోండి, డైరెక్ట్గా వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడం ఇక్కడ. ఓకే, వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి date schedule for exercising web options ఎప్పటి నుండి అంటే one seven P M October first seven P M నుండి అక్టోబర్ సిక్స్త్ టూ పిఎం వరకే. ఇది ఇది జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, afternoon two P M. Okay, so evening వరకు ఉంటుందని అనుకోకండి. సార్ వెబ్సైట్ ఎలా ఎలా అప్రోచ్ కావాలి అంటే ఇక్కడ వెబ్సైట్ ఇచ్చారు చూడండి, doctor N T R dot U H S A P dot in or H D A P U H S U G admissions ఇది ఇచ్చారు. ఓకే, దీని మీద క్లిక్ చేసుకొని పెట్టుకోవచ్చు. సార్ ఒకవేళ జా జాయిన్ అయితే అలాట్మెంట్ తీసుకోవడానికి ఎంత ఫీజు కట్టాలి అంటే పదివేల ఆరు వందలు. ఎంబీబీఎస్ కూడా అంతే. The selected candidates have to pay university fee through payment gateway by using online payment method. For downloading allotment order, ఇది ఇప్పుడు కాదు, మీకు సీట్ వచ్చి ఒక పలానా కాలేజీలో సీట్ వచ్చింది, అప్పుడు మీరు అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ చేసుకోవడానికి పదివేల ఆరు వందలు యూనివర్సిటీ ఫీజు కట్టాలి. ఇది నాన్ రిఫండబుల్, మళ్ళీ ఇవ్వరు. ట్యూషన్ ఫీజు తొమ్మిది వేలేమో గవర్నమెంట్ డెంటల్ కాలేజ్ ఉంది, ఆ పద్నాలుగు వేల మూడు వందలేమో ప్రైవేట్ కాలేజెస్ ఉన్నాయి. ఓకే, ఇవి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. ఆ AU ఆంధ్ర యూనివర్సిటీ ఏరియాలో ఒక వంద సీట్లు ఉన్నాయనుకోండి, ఎనభై ఐదు సీట్లేమో ఓన్లీ AU రీజియన్ వాళ్ళకి ఇస్తారు, మిగిలిన పదిహేను సీట్లేమో ఏపీయూఆర్ అంటే ఏపీ అన్రిజర్వ్డ్, ఎస్వియు వాళ్ళు కూడా రావచ్చు అనమాట. ఎస్వి వాళ్ళు AU వాళ్ళు ఎవరైనా రావచ్చు, మెరిట్ బేస్డ్.
ఎస్వియు ఎస్వియు శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీల ఏరియాలో వంద సీట్లు ఉన్నాయనుకోండి, అప్పుడు ఎనభై ఐదు సీట్లు ఏమో ఎస్వియు పిల్లలకి ఇస్తారు ఆ స్టూడెంట్స్కి, మిగిలిన పదిహేను సీట్స్ మొత్తం A P unreserved. A P non local fifteen percentage A P unreserved seats available in both A U and S V U. Okay, అంటే ఫిఫ్టీన్ పర్సెంటేజ్ సీట్స్ అంటే పదిహేను సీట్లు, పదిహేను పర్సెంటేజ్ ఎస్వి వాళ్ళు ఏయూలో జాయిన్ అవ్వచ్చు, AU వాళ్ళు ఎస్వి యూనివర్సిటీ ఏరియాలో జాయిన్ అవ్వచ్చు. ఇది మనకు ఐడియా ఉండి ఉంటుంది, no issue. Instructions to the candidates, area wise seat matrix ఇచ్చారు already. Candidates are advised to go through, ఎక్కడ ఇచ్చారు అని అంటే exercise area wise seat matrix is displayed in the university website for information to exercise the one time web options. Candidates are advised to go through the prospectus. మీరు ఈ రూల్స్ తెలుసుకోండి అని చెప్తున్నారు. ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎవరు ఎలిజిబుల్ అంటే ఇది చాలా ఇంపార్టెంట్. టోటల్ మనకు పదిహేడు డెంటల్ కాలేజెస్ ఉన్నాయి, సెవెంటీన్ కాలేజెస్ ఉన్నాయి ఇంక్లూడింగ్ గవర్నమెంట్. ఈ ఏయూలో ఒక గవర్నమెంట్ ఉంది, ఎస్వీలో ఒక గవర్నమెంట్ ఉంది, రిమైనింగ్ ప్రైవేట్ కాలేజెస్ ఉన్నాయి. టోటల్ పదిహేడుకు పదిహేడు వెబ్ ఆప్షన్స్ ఇవ్వాలి మీరు. ఓకే, వెబ్ ఆప్షన్స్ ఇచ్చేటప్పుడు నాకు ఈ కాలేజ్ ఇష్టం లేదు అంటే లాస్ట్ పెట్టుకో, లీస్ట్ ప్రయారిటీ పెట్టుకో. సీట్ వచ్చి పొరపాటు నాకు అదే కాలేజీలో సీట్ వస్తే నేను జాయిన్ అవ్వను కానీ అంటే జాయిన్ అవ్వకు, నో ఇష్యూ. కానీ మీరు వెబ్ ఆప్షన్స్ టోటల్ కాలేజెస్ పెట్టాలి, పదిహేడుకి పదిహేడు కాలేజెస్ పెట్టాలి, seventeen colleges. The eligible candidates present in the provisional merit list displayed, okay nineteen eight రోజు డిస్ప్లే చేసినారు అది. Only one time options for all seventeen dental colleges as per their order of priority. ఇష్టమైన కాలేజీలు పైన పెట్టండి, ఇష్టం లేని కాలేజీలు కింద పెట్టాలి, కానీ మొత్తం పెట్టాలి. నెక్స్ట్ not eligible candidates, ఎవరు ఎలిజిబిలిటీ కాదు అంటే candidates who are not provisional merit లిస్ట్లో మీరు లేకపోయినా not eligible. Candidate found ineligible to pursue, okay అదే వన్ టైం వెబ్ ఆప్షన్స్ ఇవ్వకున్నా, మీరు వన్ టైం మొత్తం అన్ని కాలేజెస్ పెట్టకున్నా ఓకే మీరు ఎలిజిబిలిటీ కాదు. Candidate should exercise only one time option for all seventeen dental colleges as per their order of priority. Okay okay seventeen colleges మీరు పెట్టుకోవాల్సిందే, అన్ని కాలేజెస్ మీరు పెట్టుకోవాల్సిందే. ఓకే, ఈ పైన పాయింట్స్ ఏంటి అంటే మీకు మీరు ఎలిజిబిలిటీ లేకపోతే అసలు మీకు రాదులేండి, అక్కడ మీకు తెలిసిపోతుంది. Okay, next candidates are instructed to careful while exercising options. One time password ఇవన్నీ మీ మొబైల్ నెంబర్కి పంపిస్తారు వీళ్ళు. Next the options once exercised are final. మీరు వెబ్ ఆప్షన్స్ ఇచ్చిన తర్వాత డేట్ లోపల ఎన్నిసార్లైనా మార్చుకోవచ్చు. డేట్ లోపల డేట్ అయిపోయింది, అయిపోయిన తర్వాత ఇక మీకు మార్చుకునే అవకాశం ఉండదు. Second round, third round automatic అదే తీసి అవే వెబ్ ఆప్షన్స్ ఫాలో అవుతుంది. సో మీరు ఒక్కసారి వెబ్ ఆప్షన్స్ ఫిక్స్ చేసుకుంటే అవి మారవు. నెక్స్ట్ ఇదే చెప్పాడు ఇక్కడ, no further notification for exercising web options will be issued. Web options కోసం మళ్ళీ మీకు నోటిఫికేషన్ ఇవ్వడు. తెలంగాణలో అలా కాదు, తెలంగాణలో ఎవ్రీ రౌండ్కి వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. ఓకే, తెలంగాణలో నీకు నచ్చినన్ని కాలేజ్ పెట్టుకోవచ్చు. అది ఒకవేళ అది యాక్చువల్గా డ్రాబ్యాక్, ఇది బెటర్ యాక్చువల్గా. మీకు తెల్ అలా తెలంగాణలో కొద్దిమంది తెలియక అన్ని కాలేజెస్ పెట్టక సీట్ వచ్చే అవకాశం ఉన్నా లాస్ అయ్యారు. బట్ ఆంధ్రప్రదేశ్లో వేరే ఆప్షన్ లేదు, నీకు ఏదో కాలేజీలో సీట్ వచ్చే అవకాశం ఉందంటే వస్తుంది, మొత్తం కాలేజీలు పెడుతున్నారు కదా. ఇది చాలా మంచిది యాక్చువల్గా.
Candidates are instructed to take the printout. Okay, saved options print తీసుకోవచ్చు. ఫర్దర్ మీరు ex exercising prioritized web options under this does not, okay, ఇది does not confer any auto automatic rights to secure admissions into B D S. ఏమన్నా యాడ్ చేయాలన్నా తీసేయాలన్నా అంతా దానికి యూనివర్సిటీకి ఆ రైట్ ఉంటుంది. Candidates are cautioned that if a seat is allotted and candidate is late found ineligible, the allotment will be automatically cancelled. ఒకవేళ మీకు ఏదైనా సీట్ వచ్చి మీరు ఎలిజిబిలిటీ కాదని తెలిస్తే మీ సీట్ మీకు క్యాన్సిల్ చేసే అధికారం వాళ్ళకు ఉంటుంది. Candidates will receive the message their registered mobile. Allotment అయితే మీ నెంబర్కి మెసేజ్ వస్తుంది. Candidates who have been allotted a seat shall report at allotted. అలా మీకు సీట్ అలాట్ అయితే పదివేల ఆరు వందలు ఫీజు కట్టి ఇమ్మీడియట్గా కాలేజీలో డేట్ లోపల జాయిన్ అవ్వాలి. జాయిన్ అవ్వకుంటే సీట్ క్యాన్సిల్ అయిపోతుంది. మీరు జాయిన్ అవ్వకుంటే మీకు మళ్ళీ అవకాశం కూడా ఉండదు ఇది కౌన్సిలింగ్లో కంటిన్యూ సెకండ్ ఫేజ్ కంటిన్యూ చేయడానికి. మీకు ఇష్టం ఉన్నా లేకున్నా జాయిన్ అవ్వాలి. మీకు ఇష్టం లేదు నాకు bds వద్దు అనుకుంటే మీ ఇష్టం, జాయిన్ అవ్వకుండా ఉండొచ్చు. మీరు ఫ్రీ ఎగ్జిట్ అయినా మళ్ళీ అవకాశం ఉండదు. ఇది convener quota. Candidates who have been allotted seat report okay ఇది చెప్పాను. Verification of original certificates, certificates అన్ని కాలేజ్ దగ్గర వెరిఫై చేస్తారు, ఒరిజినల్ సర్టిఫికేట్స్ అన్ని. అక్కడ ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే వాళ్ళకి అధికారం ఉంటుంది, క్యాన్సిల్ చేసే అధికారం. మీవన్నీ కరెక్ట్ ఉంటే మీకు ఏ ప్రాబ్లం ఉండదు. ఏదైనా మిస్టేక్ ఉంటే మాత్రం any decision they can take. Okay, next, as already as already notified on eighteen through information counselling procedure candidates upgrade till phase. మీరు ఫేజ్ త్రీ ఫేజ్ వన్లో మీకు ఇష్టం లేని కాలేజ్ వచ్చింది, మరి ఫేజ్ టూకి ఫేజ్ టూకి ఆటోమేటిక్గా అదే మీరు పెట్టిన సెవెంటీన్ కాలేజెస్లో ఫర్ ఎగ్జాంపుల్ మీకు పదహారో కాలేజ్ వచ్చింది. మీరు ఫేజ్ టూలో కూడా పార్టిసిపేట్ చేయాలి అని అనుకుంటే ఫేజ్ టూలో వన్ టు పదహారు వరకే చూస్తారు, ఈ పదిహేడో కాలేజ్ చూడరు అనమాట. అలా మీకు బెటర్ కాలేజ్ కోసం ఫేజ్ టూ ఫేజ్ త్రీ వరకు ట్రై చేసుకోవచ్చు మీరు పెట్టిన ఆర్డర్ని బట్టే. ఓకే, మీకు ఇష్టం లేకపోతే నెక్స్ట్ ఫేజ్లో కూడా నేను ట్రై చేస్తాను, నెక్స్ట్ ఫేజ్లో నువ్వు ట్రై చేస్తాను అని చెప్పొచ్చు. కొద్దిమందికి స్టార్టింగ్లో సిక్స్టీన్త్ కాలేజ్ వస్తుంది, సెకండ్ ఫేజ్లో టెన్త్ కాలేజ్ వస్తుంది, థర్డ్ ఫేజ్లో ఫిఫ్త్ కాలేజ్ వస్తుంది. సో అప్పుడు వాళ్ళు హ్యాపీ కదా, అలా అనమాట. కొద్దిమందికి రాకపోవచ్చు, అలా any possibilities based on merit. Okay, phase three వరకు అదే. నెక్స్ట్ ఇంకొక ఇక్కడ ఒక పాయింట్ ఇచ్చారు, the let down and exit, no exit after phase three. మీరు ఫేజ్ త్రీ తర్వాత ఎగ్జిట్ అయ్యే ఆప్షన్ ఉండదు. If candidate want to slide to other courses, ఒకవేళ కొద్దిమంది bds గురి పార్టిసిపేట్ చేసి తర్వాత బి బిఏఎంఎస్ అంటే హోమియో, ఓకే, ఆయుర్వేదిక్, యునాని, ఈ నర్సింగ్, పారామెడికల్ కోర్సెస్ కోసం వెళ్ళాలి అని అనుకుంటే they must exit from the reported seat B D S course within the schedule notified by the university. అంటే బిఫోర్ ఫేజ్ త్రీ ఓన్లీ. మీరు ఒకవేళ bds నాకు వద్దు, నేను వేరే కోర్సులకు వెళ్తా అంటే వాళ్ళకు డేట్ ఇస్తారు, ఆ డేట్ లోపలనే మీరు ఎగ్జిట్ అవ్వాల్సి ఉంటుంది. ఓకే, ఎగ్జిట్ అవ్వాల్సి ఉంటుంది. ఆ డేట్ తర్వాత మీకు అవకాశం ఉండదు. యాక్చువల్గా ఇక్కడ కొన్ని ఎక్సెప్షన్స్ ఉంటాయి. మీ దగ్గర ప్రాపర్ రీజన్ ఉందంటే చేంజెస్ ఉంటాయి. అలా అని చెప్పి దాన్ని అడ్వాంటేజ్ తీసుకోకండి. ఎక్సెప్షన్స్ అన్ని వేళలా ఇంప్లిమెంట్ కావు. ఓకే, వాళ్ళ అనుకో వాళ్ళ రూల్స్ బట్టే ఉంటుంది. సో కాబట్టి మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. Okay, further candidates who joined B D S courses academic two thousand twenty five twenty six and later wants to join in other courses. Okay, మీరు ఒకవేళ మీరు కొద్ది క్లాసెస్ తర్వాత మీరు క్యాన్సిల్ చేసుకుందామని అనుకుంటే మీరు ఒక లక్ష పద్దెనిమిది వేల రూపాయలు కట్టాలి, ఇంక్లూడింగ్ జిఎస్టీ పనిష్మెంట్ అది. ఓకే, డిస్కంటిన్యూ ఫీజు. ఇది మీరు ఆల్రెడీ బాండ్ ఇచ్చింటారు కాబట్టి దీని నుంచి ఎస్కేప్ అయ్యే ఛాన్స్ ఉండదు మీకు. ఓకే, ఇదండి నోటిఫికేషన్. అండ్ ఇక్కడ కాలేజెస్ AU రీజన్లో ఒక గవర్నమెంట్ డెంటల్ కాలేజ్ ఒకటి ఉంది, వన్ కాలేజ్, అది government dental college and hospital, Gundala, Vijayawada. Next private colleges ఇవి Anil Neerukonda institute, Care institute, doctor Sudha and Nageswararao and Geetham dental college, G S L dental college, KIMS dental college, Lenora institute dental sciences, Sibar institute, Sri Sai dental colleges, Joseph dental college, Vishnu dental college, Nimra institute ఇవి ఉన్నాయి. ఇది ప్రైవేట్ మైనారిటీ అనమాట ఇది. ఓకే, మైనారిటీలో ఓన్లీ ముస్లిం స్టూడెంట్స్ ఉంటే వాళ్ళకి మాత్రమే పాసిబిలిటీస్ ఉంది. SVU రీజియన్ ఇది, ఇది S V U region. Government dental college one college ఉంది, government dental college and hospital Puttampalli, Kadapa ఇది. Private colleges C K S Teja institute of dental sciences and research, Renigunta road, Tirupati, and G Pullareddy dental college hospital, Kurnool, Narayana dental college hospital. Okay, ఇవి ఇవి కాలేజెస్ అండి టోటల్. ఇప్పుడు మీకు ఒక డౌట్ వస్తుంది, ఏంటి అంటే సార్ నాకు ఎంబీబీఎస్ నా డ్రీమ్, ఎంబీబీఎస్ నాది ఒక్కటే ఒక్క ర్యాంక్ తోటి మిస్ అయింది, ఇప్పుడు నాకు ఎంబీబీఎస్ రౌండ్ త్రీలా ఎంబీబీఎస్ పెట్టారనుకోండి, ఎంబీబీఎస్ రౌండ్ త్రీ నాకు సీట్ వస్తుంది, నాకు ఇక్కడ డెంటల్ కూడా సీట్ వస్తుంది. ఎందుకంటే ఎంబీబీఎస్ రౌండ్ త్రీ ఆంధ్ర ఆంధ్రప్రదేశ్లో ఒక ten days twelve days time పడుతుంది, అంత లోపల దీని రిజల్ట్ వస్తుంది. ఇప్పుడు bds నాకు ఇష్టం లేదు, కానీ నాకు ఎంబీబీఎస్ రాకుంటే నేను bds కంటిన్యూ చేస్తాను, అందుకని నేను bds నేను జాయిన్ ఏమంటారు web options పెడితే నాకు ఒక పలానా కాలేజ్ వస్తుంది, నేను జాయిన్ అవుతా. నాకు రౌండ్ త్రీలో అటు ఎంబీబీఎస్ వస్తే ఇది క్యాన్సిల్ చేసుకోవచ్చా అని అడుగుతారు. చేసుకోవచ్చు. మీరు bds సీట్ క్యాన్సిల్ చేసుకొని ఎంబీబీఎస్ సీట్లో సీట్ రిపోర్ట్ చేసుకోవచ్చు. ఎందుకంటే డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ ఆ ఫెసిలిటీ ఇస్తుంది. కాబట్టి వీళ్ళ ఎగ్జిట్ కావాలన్నమాట, ఇక్కడ bds ద్వారా ఎగ్జిట్ కావాలి. మీరు ఏం టెన్షన్ పడొద్దు. సార్ ఎంబీబీఎస్ కౌన్సిలింగ్ ఇంకా కంప్లీట్ కాలేదు కదా, ఓన్లీ టూ రౌండ్సే కంప్లీట్ అయ్యాయి కదా, మరి ఇప్పుడు నేను bds పెట్టాలా వద్దా, నాకు అక్కడ పాసిబిలిటీ ఉంది, సీట్ వస్తుంది నాకు, ఓకే అప్పుడు నేను ఏం చేయాలంటే చేయొచ్చు, ఇక్కడ జాయిన్ అవ్వచ్చు, అక్కడ చూడొచ్చు, అక్కడ సీట్ వస్తే ఇది క్యాన్సిల్ చేసుకోవచ్చు. ఇదే విషయం మేనేజ్మెంట్ కోటా కూడా చెప్తున్నా. మేనేజ్మెంట్ కోటాల సార్ నాకు ఫేజ్ వన్లో జాయిన్ అవ్వలేదు, ఫేజ్ టూ డేట్ వచ్చింది, దాని గురించి వీడియో చేస్తా, అందులో జాయిన్ అవుతా నేను మేనేజ్మెంట్ కోటాల. సో నేను మేనేజ్మెంట్ కోటాల సీట్ వచ్చిన తర్వాత నాకు రౌండ్ త్రీ ఎంబీబీఎస్లో సీట్ వస్తే ఇది క్యాన్సిల్ చేసుకోవచ్చా సార్ అంటే చేసుకోవచ్చు, నో డౌట్. నేను క్లియర్గా చెప్తున్నా, కన్వీనర్ కోటా ఎంబీబీఎస్ సీట్ వస్తే మిగిలిన అన్నీ క్యాన్సిల్ చేసుకోవచ్చు.
ఓకేనా? సో అందుకని మీరు ఏం భయపడకండి, ఆలోచించకుండా ఇందులో మీరు వెబ్ ఆప్షన్స్ ఇవ్వండి. సీట్ ఇందులో సీట్ వస్తుందా రాదా చూడండి. ఇది వచ్చిన తర్వాత ఎంబీబీఎస్ సీట్ వస్తుందా రాదా చూడండి. అది రాకుంటే ఇది కంటిన్యూ చేయండి, అది వస్తే ఇది ఇది డిస్కంటిన్యూ చేయండి, ఆ పాసిబిలిటీ ఉంటుంది. సార్ నాకు మాపప్లో రాదు, నాకు స్ట్రే వేకెన్సీలో వచ్చింది అనుకోండి ఎంబీబీఎస్, అప్పుడు కూడా నేను bds క్యాన్సిల్ చేసుకోవచ్చా అంటే ఇది రౌండ్ వన్ రౌండ్ టూ వరకు క్యాన్సిల్ చేసుకోవచ్చు, అంతవరకు అది స్ట్రే వేకెన్సీ రౌండ్ అన్నీ అయిపోతాయిలేండి. చాలా తక్కువ సీట్స్ మిగిలాయి ఎంబీబీఎస్ సీట్స్. ఓకేనా my dear students and parents, జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి, ఇయర్ మాత్రం వేస్ట్ చేసుకోకండి. All the very best my dear students. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best students.